ఆహా, శ్రీరామచంద్రుడే నైతే ఇప్పుడు ఏం చెప్పాను?
స్వామి, మీరు త్రేతాయుగంలో జన్మించి దశరథ మహారాజా కౌశల్యదేవికి కుమారుడుగా జన్మించి శ్రీరామవతారం సీతమ్మను పెళ్ళాడి రావణాసురుని కుంభకర్ణతం చేసావు తండ్రి.
అవురా, జన్మించి అవును దొరక నా ఫస్ట్ ప్రశ్నకు చక్కగా జవాబు చెప్పేవారు.
స్వామి, అవును, మంచి తండ్రి, మంచి తండ్రి, రెండో ప్రశ్న చెప్పండి
సరే, రెండో ప్రశ్న చెప్తాను. వారికి
స్వామి.
ఇప్పుడు ఏం చెప్పాను?
స్వామి, మీరు ద్వాపరయుగంలో జన్మించి దేవకి వసుదేవులకి కుమారునిగా జన్మించి శ్రీకృష్ణ అవతారం ఎత్తి రుక్మిణి సత్యభామలు పెళ్ళాడి పదహారు వేల కొడుకుల సత్సంగాన్ని మీ మేనమామ కంసుని కాళింగవరంలో దిగులకున్నావు తండ్రి.
ద్రోపయుగమున జన్మించి అవురా దూరక రెండో ప్రశ్న కూడా చక్కగా జవాబు చెప్పేవరా.
స్వామి, మంచి తండ్రి.
ఇంకేమిటి సందేహం ఏమిటో?
స్వామి, ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు? మీ ఇల్లు అది మీరుండే నివాసం చెప్పండి స్వామి.
దూరక అలాగే చెప్తున్నారా?
స్వామి,
ఏ ఏడు ఏడు పద్నాలుగు తిరుక్కుంటూ మన గరడాద్రించి ఉన్నాను రా.
అవును, మంచి స్వామి. అంటే ఈ ఏడు పద్నాలుగు లోకములు ఏడుకుంటూ భక్తులు కాపాడుకుంటూ భక్తులు వరాలిస్తూ ఆ భద్రాద్రి ఎన్నుగా ఈ కథ ఎన్నో నివసించున్నారు తండ్రి.
అవునా? అవును దొరక దూర ఏమిటో
మంచి స్వామి. అయినను నేను నీ సభలో ఎందుకు రమ్మన్నా స్వామి? అయ్యా
నిన్ను ఇక్కడ పిలిపించిన కారణం ఏమిటో తెలిసిన?
అవును స్వామి.
ఎన్నో దినముల నుండి నా మనసులో ఒక కోరిక ఉన్నది.
అవు ఏమిటి స్వామి కోరిక?
ఆ కోరిక ఏమిటంటే వేటకు పోవాలి, మృగాన్ని సంహరించాలి, తిరిగి మళ్ళీ మన గరినా తిరిగి రావాలి నాకు.
అవు వేటకు పోవాలి అంటే సంహరించాలి. మంచి స్వామి.
ఏ మనం వేటకు పోవాలంటే చూడు, నా భార్య లక్ష్మీదేవిని ఇక్కడ పిలుచుకొస్తే తన దగ్గర ఆశీర్వాదం తీసుకుని వేట వారికి వెళ్దాం.
అయ్యా అవు స్వామి ఆశీర్వాదం నీకు ఇప్పుడు వేట మార్గం వెళ్ళేదానికి ఆశీర్వాదం కావాలంటున్నావు.
ఏమి? అవును,
ఆశీర్వాదం అనేది ఎలా ఉంటుంది?
అలా ఉంటుంది.
ఇలా ఉంటుంది స్వామి.
ఓ ఏమరా
ఇదైతే నా దగ్గర ఉంటుంది కదా ఆశీర్వాదం మందు.
ఏమిటి అంటే? ఏయ్ ముందు కాదురా, చూడు, సుఖీభవ చల్లగా వర్ధిల్లమని దీవించడం
అంటే తలకాయ మీద చేయి పెట్టేది.
తల మీద పెట్టి.
స్వామి నా తల మీద మీరు చేయి పెట్టండి, నీ తల మీద చేయి పెడతా వేటకి ఇచ్చే
ఏమో ఎవరు నీవు? నా తల మీద చేపెట్టేవానివా? నా తల మీద నువ్వు చేపెట్టావనుకో భస్మమైపోతావు.
బసమ్మ అయిపోతే అగ్గి పుల్లలకి ఇబ్బంది.
ఏయ్ మాడిపోతావు.
స్వామి నేను చెప్పేది ఏమంటే మీరిద్దరు అబద్ధం చేస్తున్నారు స్వామి.
ఏమి ఏమిటో?
ఇన్ని రోజులు మీరు ఇంటి దగ్గర లేరు కదా, అప్పుడు అమ్మ ఏం చేస్తుందంటే స్వామి సేవగా స్వామి ఇంటి దగ్గర లేడు, నాకు కొంచెం అలసటగా ఉన్నది, కొంచెం ప్రవలిస్తాను అని.
అవురా, అలసటగా ఉన్నది అంటే నిద్రపోతున్నాను.
సరే అమ్మా పండుకోపో అని చెప్పి ఆయమ్మ పండుకోలే పండుకోకుండా కలగరిందియా
పనుకోమంటే కళ అంటే స్వప్నము.
స్వప్నము ఏం కలన్నావేమో స్వామి మీరు వేదామార్గం వెళ్ళినట్టు కొల్లాపురం గట్లకి అక్కడ పెళ్లి కాని బాలికను చూసి ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకుని మన ఇంటికి తోడుకొచ్చినట్టు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమొక వరకు ఆమె వరకు తీసుకొని ఇక్కడ కొట్టుకుంటే కళ కనబడింది.
ఏమి కలరా? ఓయ్ వెళ్ళినట్టు. ఓ అవులే,
ఇది నిజమా అబద్ధమని తెలుసుకోవాలని మా అమ్మ ఏం చేసిందంటే నాకు ఏం చెప్తావు, నాకు ఈ కళ వచ్చింది కదా, ఈ కళ నిజమా అబద్ధమని తెలుసుకోవాలి, తక్షణమే నాకు సజనం కానీ చేస్తాను కానీ ఒక ఎరికి చెప్పేవాళ్ళు కానీ కానీ ఎవరైనా తక్షణమే ఇక్కడ ఆజ్ఞాపించమని చెప్పారు.
ఏం చేసింది?
నేను వెళ్ళి ఒక ఎరుకలాయమ్మ వెళ్తే ఆయమ్మ ఉండేది ఉండకుండా ఉండింది లేని యాపక దీపక లోపలి మధ్యలో మొత్తం చెప్పేసింది.
తెలుసుకొచ్చి అంటే వెనకది మనసుది మనసులో ఉండదు.
వెనక తెల్లనికా మొన్ననే లోపలి
వెనకదంటే పోయింది, జరిగిపోయినది, జరగబోయేది మన ఆత్మలో.
మొత్తం చెప్పేసింది.
ఓ
మా అమ్మకు లక్ష్మీదేవమ్మకు ఏం చెప్పిందంటే ఎరుకలాంచారి అమ్మా లక్ష్మీదేవమ్మ తల్లి, మీ మూడు కొల్లాపురం గట్టుకు వెళ్ళేది నిజము, అక్కడ పెళ్లి కాని బాలికను ప్రేమించి పెళ్లి చేసుకుని వచ్చేది నిజము.
ఏ ఏం చెప్పింది? అవులే. ఓహో
ఆమె వచ్చిన తర్వాత ఆమెకు పడక మీరు ఒక పడక తీసుకొని కొట్టుకునేది నిజము, అది కూడా ఒక ఏడు రోజుల్లో జరిగిపోతుంది తల్లి, అంటే వారం రోజుల్లో జరిగిపోతుందంట అని నేను చెప్పేసింది. అప్పుడు అమ్మ ఏం చేసిందంటే సేవక నాకు కళ వచ్చింది నిజము, ఈ ఎరుకలాంచారి చెప్పింది నిజము, ఉన్నది ఉన్నట్టు లేదు లేనట్టు ఒకటి లేకుండా ఒకటి లేకుండా నాకు ఏ విధంగా కళ వచ్చిందో నిజం నిజముగా చెప్పేసింది సేవక.
కాబట్టి
అందుకని వాళ్ళ ఆయన చెప్పిందంట వనాల దండ, ఆ దండ కూడా ఇచ్చేసిన.
వనమాల దండరా, వనాల దండ.
ఏం దండ?
ఆ వన వనాలు దండ కదా, వనాలు దండ కదా, ఆ దండ కూడా చేసింది.
వనమాల అవులే.
అప్పుడు అమ్మ ఏం చెప్తుందంటే ఇప్పుడు సేవక నా కళ వచ్చి చెప్పింది కదమ్మా, నువ్వు ఈ మాట స్వామికి చెప్పొద్దు, నేను చెప్పను.
అవును
స్వామి మన ఇంటి దగ్గర పోయిన తర్వాత లోపల వేసేసి ఇంట్లో ఏడు పెట్టేద్దాం, ఏడు రోజుల వరకు తీయకూడదు అంటే ఆ దోషం తొలగిపోతుంది.
వచ్చినాక
ఏడు రోజులు లోపల పెడితే ఆ దోషం తొలగిపోయిన తర్వాత మళ్ళీ బయట తీద్దాము అని నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు వెళ్ళి మనకు ఆశీర్వాదాలు కావాలి, మీరు వేట వాళ్ళన్నామనుకో వేట కాదు కదా, మనం మన కడప కూడా దాటి స్వామి.
మూర్ఖ ఎరిగిన వాళ్ళు ఎన్నో అబద్ధాలు చెప్తారు కడుపు కొడుకు. అటువంటి మాటలు నా భార్య సతీమణి అటువంటి మాటలు నమ్మదు, నమ్మజాలదు.
వెనకేమైనా పిచ్చేయరా నోరు చించుకొని ఎంతసేపు అరుచు అంటే నా భార్య సత్యమని అంటావా?
ఏయ్
ఆయన పంపిస్తుంది నైనా.
అటువంటి మాటలు ఏయ్ నా భార్య మీద నాకు నమ్మకం ఉంది.
నీ భార్య గుద్ద నీకే తెలుస్తుంది.
బుద్ధి వై
గుద్ద నేను చెప్తుందా?
పిలిపించా.
పిలిపిస్తాను నాయనా. బిడ్డకైనా మూడు సవాలంట తల్లికి. అంటే ఏం మా లెక్కిస్తావా? రెండు నూరు రూపాయలు ఇస్తావా? మా లక్ష్మీదేవమ్మ అమ్మ రామమ్మ బంగారు లక్ష్మీదేవి. మన స్వామి.